ప్రతి ఒక్క డేటా మన దగ్గర ఉన్నప్పుడు, ఈవెన్ ఏఐ కూడా ఒక టూల్ కింద మనం ఉపయోగించుకున్నప్పుడు, ఇంకొక పక్కన రియల్ టైం డేటా కూడా కలెక్ట్ చేసి హిస్టారికల్ డేటా ఉంది, ఆన్లైన్ డేటా మీరు అప్డేట్ చేస్తున్నారు, బయట ఎక్స్టర్నల్ ఫ్యాక్టర్స్ ఉండే డేటా కూడా కలెక్ట్ చేస్తున్నాం, ఏఐ కూడా ఉపయోగించుకుంటున్నాం. Data decision accuracy will be according to me ఇంకా కరెక్ట్గా పనిచేస్తే 90-95% ఉంటుంది. నేను అనుకున్న టార్గెట్ అచీవ్ చేయడం పెద్ద కష్టం కాదు. ఇది అయిన తర్వాత మీకు ఇంకొక పక్కన ఆర్టీజీఎస్లో వాట్సాప్ గవర్నెన్స్ తీసుకొచ్చాం. అదే మార్గం మీరు ఇప్పటికే కొన్ని department real time online services provide చేస్తున్నారు. ఇంకా కొంతమంది మనుషులు రావడానికి ఎంకరేజ్ చేస్తున్నారు. This is very very, ఒక మాటలో చెప్పాలంటే కరెక్ట్ కాదు ఇది. ఇప్పుడు ఆల్ సర్వీసెస్ ఆన్లైన్లో వచ్చేస్తా ఉంటే మనకు కావాల్సిన బయట సర్వీస్ని ఆన్లైన్లో తీసుకుంటున్నాం. మనం గవర్నమెంట్ సర్వీస్కి వచ్చినప్పుడు మళ్ళీ ఆఫీస్కి రమ్మనే పరిస్థితికి వస్తున్నాం. ఇది మీరు ఏ డిపార్ట్మెంట్లో ఉన్నారో మీరందరూ చెక్ చేసుకొని ఇమ్మీడియట్గా కరెక్ట్ చేసుకోవాలి. ఆల్ కొన్ని డిస్కషన్ కూడా వచ్చాయి. ఇప్పుడు ఎండోమెంట్స్ ఉంది, ఒక టెంపుల్ సర్వీసెస్ ఉంటాయి. ఓసారి ఆల్ ఆఫ్ ఏ సడన్ అక్కడికి వచ్చినప్పుడు ఎలాంటి సర్వీసులు లేవు, అన్నీ బుక్ అయ్యానంటే కొంత డిస్సాటిస్ఫాక్షన్ ఉంటుందనేది ఒక డిస్కషన్ ఉంది. అలాంటప్పుడు 10-20% పర్వాలేదు, కానీ 90% కాదు 100% మీరు మళ్ళీ వాళ్ళు రమ్మంటున్నారు. అలాంటివి రెవెన్యూ ఇలాంటివి ఉన్నాయి. అవన్నీ కూడా మీరు ఒకసారి చెక్ చేసుకోవాల్సిన అవసరం ఉంది. నేను ఒకటే మీకు అందరికీ ఏంటంటే, ఒకటి online service or WhatsApp or app, we have to reduce over a period of time. ఆఫీస్కి రామనడం లేకపోతే తిప్పుకోవడం అవన్నీ పోవాలి. ఇంకొక పక్కన 13 జిల్లాల్లో కలెక్టర్స్ కూడా ఉన్నారు, ఎస్పీస్ ఉన్నారు. డిస్ట్రిక్ట్ ఆర్టీజీఎస్ అక్కడ ఎస్టాబ్లిష్ చేస్తున్నాం. ఒరిజినల్గా 13 జిల్లాలు చేయాలనుకున్నాం, ఇప్పుడు ఆ 13 జిల్లాల్లో వస్తాయి. డిసెంబర్ 15th అంతా కంప్లీట్ అవుతాయి. సో that 16, 13 into 2 26 జిల్లాలకు వాళ్ళ సర్వీసులు ప్రొవైడ్ చేసే పరిస్థితి వస్తుంది. మనం ఎప్పుడో స్టార్ట్ చేసిన బిల్డింగ్స్ ఇవన్నీ అవి కూడా కంప్లీట్ చేస్తాం.
ఇంకొక పక్కన ఇప్పుడు ఏఐ ఉపయోగించుకుంటున్నాం. ఏఐ ఉపయోగించుకున్న తర్వాత ఇప్పుడైతే జీవోలు అవన్నీ కూడా మీరు చాలా వరకు హిస్టారికల్ డేటా అంతా పెడుతున్నారు. ఇప్పుడు పెట్టిన డేటా అంతా కూడా ఆన్లైన్లోకి ఆటోమేటిక్గా వచ్చేస్తున్నాయి. ఇవన్నీ కూడా ఏదైతే ఏఐ ఉపయోగించుకోవడం చాలా ఈజీగా వచ్చే పరిస్థితి వస్తూ ఉంది. ఒక పక్క ఇది కాకుండా use cases of every department, మీ దగ్గర ఏమున్నాయి, ఏమేం చేయాలి, డాష్ బోర్డులు అవి కూడా వర్కౌట్ చేస్తారు. ఒకవేళ అవసరమైతే డేటా అంతా కూడా ఆన్లైన్లో పెట్టి, ఏదైతే అవేర్ డేటా అంతా ఆన్లైన్లో ఉంది, కొంచెం సెన్సిటివ్ డేటా పెట్టాం. సెన్సిటివ్ డేటా కానప్పుడు మిగిలిన డేటా అంతా ఆన్లైన్లో పెట్టి యూస్ కేసెస్ తయారు చేయమని శాండ్ బాక్స్ కూడా క్రియేట్ చేస్తాం. ఎవరైనా ముందుకొచ్చి తయారు చేస్తే ఆ తయారు చేసిన వాళ్ళకి అది కరెక్ట్ అనిపిస్తే మనం ప్రూఫ్ ఆఫ్ కాన్సెప్ట్ చూస్తాం, బాగుందంటే మనం యూజ్ చేసుకుంటాం. వాళ్ళకు కూడా ప్రూఫ్ ఆఫ్ కాన్సెప్ట్ కింద సర్టిఫై చేస్తే వేరే దగ్గర కూడా వాళ్ళు ఇది రిప్లికేట్ చేసి స్కేలింగ్ చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. అదే మరిగా ఈరోజు ఇంకా మీకోసం నేను అది కూడా చూశాను మీ దగ్గర. మీకోసంలో కూడా కొన్ని గ్రీవెన్స్ అన్నీ మీరు ఇంట్రెస్ట్ చూపించడం లేదు. ఇవన్నీ కూడా నెక్స్ట్ మీటింగ్ నుంచి నేను అవి కూడా మీకు అందరికీ పెడతాను. Comprehensive assessment of every department, every minister, every secretary, head of the department, districts అన్నీ కూడా వస్తాయి. ఇక్కడ మనం వస్తే క్వాలిటేటివ్ డిస్పోజల్ చేయమంటున్నాం. మేము ఒక అసెస్మెంట్ చేస్తే NTR district mandal wise pre audit lapses report ఒకటి ఎప్పటికప్పుడు చేసి సెప్టెంబర్ అక్టోబర్లో చేసాం, 2 నెలలకు కలిపి 4174 గ్రీవెన్స్లు వస్తే ప్రీ ఆడిట్ కంప్లీటెడ్ 2549, అంటే 61.07%. ప్రాపర్లీ రిడ్రెస్ 1450, ప్రాపర్లీ రిడ్రెస్ పర్సంటేజ్ 56.89, అంటే దగ్గర దగ్గర ఒక 4% ల్యాప్స్ ఉంది. 4.18% ల్యాప్స్ అంటే కరెక్ట్గా ప్రాపర్గా డిస్పోజ్ చేయడం లేదు. అంటే వాడు ఇప్పుడు ఇంప్రాపర్ రెడ్రెస్లు వచ్చి 1099, అంటే 43.11%. నెంబర్ 1 డిస్పోజల్లో ఇంకా కొంచెం దగ్గర దగ్గర 1600 ఉంది. అంటే ఇక్కడ నాన్ ఫైనాన్షియల్ ప్రాబ్లం ఉంటే it is our responsible to redress.
దాన్ని కూడా పెట్టుకొని తిప్పుతూ ఉంటే ప్రభుత్వానికి క్రెడిబిలిటీ పోతుంది, అది కరెక్ట్ కాదు. ఒకవేళ ఎక్కువ గ్రీవెన్స్ వచ్చే డిపార్ట్మెంట్ ఉంటే ఆ డిపార్ట్మెంట్ అనలైజ్ చేస్తున్నాం, what is the reason, అలాంటి డిపార్ట్మెంట్స్ని ఏ విధంగా స్ట్రీమ్ లైన్ చేయాలనో we want to streamline. ఒకవేళ ఇప్పుడు రెవెన్యూ ఇలాంటి డిపార్ట్మెంట్స్ కొన్ని ఉంటే అవి హిస్టారికల్గా లెగసీ ప్రాబ్లమ్స్ కొన్ని వచ్చే రికార్డ్స్ తారుమారు చేసేయడం, 22A కింద ప్రైవేట్ వ్యక్తుల ప్రాపర్టీస్ పెట్టడం, అలాంటి ప్రాబ్లమ్స్ కొన్ని వచ్చాయి. దాన్ని కూడా మనం స్ట్రీమ్ లైన్ చేసే పరిస్థితికి వస్తాం. ఇవన్నీ మీరు, నేను ఎందుకంటే ఇవన్నీ చెప్తున్నానంటే ఇంకొక పక్కన నేను ఇప్పుడే తెమ్మన్నాను, అది కూడా మీకు ఒకసారి ఐడియా ఇవ్వడానికి. అడ్మినిస్ట్రేషన్ అనేది ఒక బాధ్యతగా ప్రవర్తిస్తే ఏ విధంగా ఉంటుందో ఒక ఉదాహరణ మీరు చూస్తే 14-19 13.49% గ్రోత్ రేట్ GSDP. అదే 19-20, 23-24కి 10.32, అంటే దగ్గర 3.17% డిఫరెన్స్ ఉంది ఐదేళ్ళు సిఏజిఆర్. దీని ఇంపాక్ట్ ఏంటి అని మీరు ఆలోచిస్తే 5 సంవత్సరాల్లో పర్ క్యాపిటా ఇన్కమ్ 14-19 13.21%, 19-24కి వచ్చే కొందికి 9.18%. రెంట్కి డిఫరెన్స్ 4.03, పర్ క్యాపిటా ఇన్కమ్ వచ్చే కొంది 4.03 డిఫరెన్స్ వస్తుంది. GSDP 3.17, దగ్గర 1% ఎక్కువగా పర్ క్యాపిటల్ ఇన్కమ్ డిఫరెన్స్ వచ్చే పరిస్థితి వస్తుంది. అంటే ఇది హిస్టారికల్గా చూస్తే it makes all the difference over a period of time. Long term మనం చూస్తే నేను చాలాసార్లు మీకు ఎక్స్ప్లెయిన్ చేశాను, 7.5% గ్రోత్కి 15% గ్రోత్కి డబుల్ అవుతుంది, ఏమంటే 4.5 టైమ్స్ అవుతుంది. 7.5% గ్రో అయితే ఎక్స్ అమౌంట్ వస్తే అదే 15% అయితే 4.5 టైమ్స్ ఎక్కువగా over a period of time 20-25 ఇయర్స్లో వచ్చే పరిస్థితి వస్తుంది. ఇలాంటివన్నీ కూడా హిస్టారికల్గా మనం చూసినప్పుడు మనం ఈ బాధ్యత తీసుకున్నప్పుడు అన్నింటికంటే మీరు అందరూ గుర్తుపెట్టుకోవాల్సింది, ముందు కంటే మనం ఒక అడ్వాంటేజ్ పొజిషన్లో ఉన్నాం. టెక్నాలజీ బాగా మెచ్యూర్ అయింది. AI is a reality. ఒకప్పుడు హైటెక్ సిటీ కట్టి ఐటీని ప్రమోట్ చేస్తే ఇప్పుడు క్వాంటమ్ కంప్యూటింగ్కి వెళ్ళి అదే మరి గూగుల్ లాంటి సంస్థ AI with data centre 15 billion US dollars పెట్టే పరిస్థితికి వచ్చారు.
ఆ రోజు నాలెడ్జ్ ఎకానమీ గురించి మాట్లాడితే నిన్న కూడా నేను చూస్తే కర్ణాటక ఒక టెక్నాలజీ ఆర్గనైజేషన్ చెప్పిన దాని ప్రకారం 33 లక్షల రూపాయలు పర్ యానం ఇన్కమ్ వస్తూ ఉంది అక్కడ టెక్నికల్ పనిచేసే టెక్నాలజీ వాళ్ళకి. అదే హైదరాబాద్లో 30 లక్షలు వస్తూ ఉంది, వేరే ప్రాంతాల్లో చాలా తక్కువ వస్తూ ఉంది. ఇదంతా కూడా మీరు గుర్తుపెట్టుకోవాల్సింది మనం నాలెడ్జ్ ఎకానమీకి ఉండే ప్రాధాన్యత. ఆ నాలెడ్జ్ ఎకానమీని ప్రాపర్గా ఉపయోగించుకోగలిగితే ప్రజల జీవితాలను మనం మారుస్తాం. ప్రజల్లో కూడా ఆస్పిరేషన్స్ పెరుగుతున్నాయి, ఆలోచన విధానం పెరుగుతూ ఉంది. డెలివరీ మెకానిజం మనం కానీ సమర్థవంతంగా చేయకపోతే ఈ ప్రాబ్లమ్స్ అన్నీ వచ్చే పరిస్థితి వస్తాయి. ఇక్కడ నేను మిమ్మల్ని అడిగేది మీరు అందరూ అర్థం చేసుకున్నారు కాబట్టి ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇందులో ఇప్పుడు చెప్పిన సబ్జెక్ట్లో మీకు ఏమైనా ప్రాబ్లమ్స్ ఉన్నా మీరేమైనా చెప్పాలంటే చెప్పండి. డౌట్స్ కానీ క్లారిఫికేషన్స్ కానీ, మీ డిపార్ట్మెంట్ ఎక్కడన్నా అనుసంధానం కాకపోతే అది కూడా ఎప్పటి లోపల అవుతారు కూడా నాకు ఒక నిర్దిష్టమైన ఆలోచన. ఇప్పుడు ఉదాహరణ కొన్ని కొన్ని జిఏడి కూడా కొన్ని వర్కులు చేయాలి, మీరు ఇంకా అవన్నీ నోటిఫికేషన్స్ అవన్నీ కావాలి, అవి కూడా కంప్లీట్ చేయాలి. ఈ విధంగా ఇంకా కొన్ని డిపార్ట్మెంట్లు, మిగిలిన డిపార్ట్మెంట్స్ అన్నీ కూడా ఇంకా మెయిన్ డేటా లేక్కి ఆ ప్రోగ్రామ్స్ అసోసియేట్ చేయడంలో మీరు కూడా చేసుకోవాల్సిన అవసరం ఉంది. ఇప్పుడు మీకు క్లియర్గా ఇది చెప్పిన తర్వాత మీకు ఒక ఐడియా వచ్చింది ఎక్కడెక్కడ ఏ విధంగా చేస్తున్నామని. నాకు 100% ఆన్లైన్ సర్వీసెస్ ప్రొవైడ్ చేయాలి, ఆర్టీజీఎస్ కానీ ఇవన్నీ పర్ఫెక్ట్గా ఉండాలి. మనం సర్వీసెస్ ప్రొవైడ్ చేయడమే కాకుండా మీకు డేటా ఇచ్చా మీ డిపార్ట్మెంట్లో కొన్ని కొన్ని డిపార్ట్మెంట్స్ మీరు చూస్తే మన డిపార్ట్మెంట్ ఇచ్చిన డేటా ప్రకారం public perception, positive public perception తెప్పించినప్పుడు కొన్ని డిపార్ట్మెంట్లు చాలా పాజిటివ్గా చేస్తున్నారు, కొన్ని డిపార్ట్మెంట్లు అది రావడం లేదు ఇంకా. దానికి మీకు హిస్టారికల్ రీజన్స్ ఉండొచ్చు, సెన్సిటివ్ ఇష్యూస్ ఉండొచ్చు, బట్ అల్టిమేట్గా ప్రజల్లో సాటిస్ఫాక్షన్ రాకపోతే మనం ఏ పని చేసినా ఎంత డబ్బులు ఖర్చు పెట్టినా కరెక్ట్ కాదు. ఈ విషయంలో కూడా ఇంత మునిపే భాస్కర్ చెప్పినప్పుడు చాలా డీటెయిల్స్ ఇచ్చారు. ఇక్కడ మనం చూస్తే పెన్షన్స్ 1 ఇయర్ చేసాం, ఫస్ట్ క్వార్టర్ చేసాం, సెకండ్ క్వార్టర్ ఇప్పటి వరకు చేసాం. ఇది కన్సిస్టెంట్గా పెరుగుతూ వచ్చింది. ఫస్ట్ ఇయర్ 85% కరప్షన్ లేదు అంటే ఇప్పుడు 88.5% వచ్చింది.
Given at home 87.6% ఉంటే అది 88.3కి వచ్చింది. ఆఫీసర్స్ బిహేవియర్ 83.5 ఉంటే 86.5కి వచ్చింది. ఇట్లా వేరియస్ డిపార్ట్మెంట్స్ అన్ని అనలైజ్ చేస్తే కొన్ని డిపార్ట్మెంట్, ఇప్పుడు ఉదాహరణకు RTC, this where I'm asking all of you RTC వాళ్ళని, in house department departure online 5% పెంచగలిగారు, 71 నుంచి 76కి వెళ్ళారు. అరైవల్ ఆన్ టైం అక్కడే ఉంది. స్టాఫ్ బిహేవియర్ 4.7% పెంచారు. సేఫ్టీ 6% పెరిగింది, 69.7 నుంచి 75.8కి వచ్చారు. అదే మాదిరిగా క్లీన్లీనెస్, వెయిటింగ్, సీటింగ్ ఇవన్నీ అవుట్ సోర్సింగ్ చేశారు, కానీ అక్కడ మాత్రం బాగాలేదు. 1 year 7 months అయినాక 53% ఉంటే ఇప్పుడు కూడా 54లోనే ఉన్నారు మీరు. వాటర్ ఫెసిలిటీ 45 నుంచి 47లోనే ఉన్నారు. టాయిలెట్స్ 56 నుంచి 58లోనే ఉన్నారు. డిస్ప్లే ఆఫ్ షెడ్యూల్ రూట్స్ కూడా 61 పాయింట్ నుంచి 62.2లోనే ఉన్నారు. అంటే ఏవైతే ఈజీగా చేయగలుగుతారో అవి ఇంకా చేయలేకపోయారు. ఇవన్నీ మీకు ఎవ్రీ మంత్ మేము ఇచ్చినప్పుడు మీరు కూడా ఫీల్డ్కి వెళ్ళడం, వాస్తవాలు చూడడం, ప్రజలకు మెరుగైన సేవలు అందించే పనిలో మనం ఉండాల్సిన అవసరం ఉంది. We are all meant for that. అలాంటి రేషన్ అదే మరి నేను చూశాను, అది 75 పాయింట్ మంత్లీ టేకన్ 75.1, 75.1, items quality 73.8 నుంచి 78.7కి పెరిగింది. హాస్పిటల్ సర్వీసెస్ ఇవన్నీ కూడా అన్నా క్యాంటీన్ కన్సిస్టెంట్గా బాగా ఇంప్రూవ్ అవుతూ వచ్చింది. క్లీనినెస్ 80 నుంచి 82.3కి వెళ్ళింది. క్వాలిటీ ఆఫ్ ఫుడ్ 78.9 నుంచి 80.2కి వచ్చింది. టైమ్లీ ఓపెనింగ్ 80.6 నుంచి 85.1కి వచ్చింది. ఇక్కడ టెంపుల్స్లో ఇవన్నీ బాగున్నాయి, కానీ ఇంకా మీరు ఇవన్నీ ఆన్లైన్లో పెట్టడం అవన్నీ ఇంకా నాకు అనుకున్న ప్రకారం మీ దగ్గర నుంచి రావడం లేదు. ఇవి మున్సిపల్ సర్వీసెస్ ఇంకా ఇంప్రూవ్ కావాలి, ఎలక్ట్రిసిటీ కూడా ఇంకా ఇంప్రూవ్ కావాలి. సో ఈ గంజాయిది కూడా ఇంకా అవేర్నెస్ తేవాల్సిన అవసరం ఉంది. పని మాత్రం జరుగుతూ ఉంది, ఇంకా అవేర్నెస్లో ఇంకా చిన్న చిన్న ఇవి ఉన్నాయి. సో నేను ఇక్కడ రిజిస్ట్రేషన్ కూడా 62 నుంచి 70కి వెళ్ళింది, కానీ ప్రాబ్లం అయితే ఇంకా కరప్షన్ అయితే ప్రిడామినెంట్ కనబడుస్తూ ఉంది. ఇలాంటివి వచ్చినప్పుడు డిపార్ట్మెంట్ ఏ డిపార్ట్మెంట్ అయినా హెడ్స్గా ఉంటే మనందరం కూడా గుర్తుపెట్టుకోవాల్సింది, People are very clear, they are open mind. మంచి చేస్తే మంచి అంటారు, చెడు అయితే చెడు అంటారు. మంచిగా ఉంటే మంచిగా అభిప్రాయం చెప్తారు, సరిగా లేకపోతే డెఫినెట్గా ఇది చేసే పరిస్థితి వస్తారు. ఇలాంటివన్నీ వేరియస్ యాంగిల్స్ నేను చూశాను. ఇంకా శాండ్ అయితే ఫ్రీగా ఇచ్చినా కూడా శాండ్ కూడా ఇంప్రూవ్ అయింది, కానీ ఇంకా చాలా ఇంప్రూవ్ కావాలి. ఇలాంటివి మనం చేసే కార్యక్రమాల్లో ఉండే ఇవన్నీ కూడా ఇంకా మేము ఏమేమి చెప్పాను తెప్పిస్తాం. అది కూడా మీకు రేటింగ్ కూడా ఎట్లా చేసాం మీకు కూడా ఇచ్చాం. క్వశ్చన్ ఎట్లుంటుందో కూడా మీకు చెప్పాం, మీరు కూడా కన్సల్ట్ చేసుకొని తీసుకున్నాం. ఇంకా all stakeholders, every department is doing service. ఆ సర్వీసెస్ అన్నీ కూడా రేటింగ్ చేసుకుంటాం. అవసరమైతే 4-5 మార్గాల ద్వారా క్రాస్ చెక్ చేసుకుంటాం. అల్టిమేట్గా ఎవ్రీథింగ్ మనం కానీ కరెక్ట్గా చేస్తే results are bound to come. కాబట్టి ఇప్పుడు నేను ఇది చెప్పిన తర్వాత మీరు ఏమన్నా ఉంటే ఇక్కడ మీకు డౌట్స్ ఉన్నా ముందు మీరు మాట్లాడితే నెక్స్ట్ సబ్జెక్ట్కి వెళ్దాం. కలెక్టర్స్, ఎస్పీస్, ఇక్కడ తిరుపతి ఐఐటి సత్యనారాయణ గారు ఉన్నారు, ఐఎస్పి కూడా ఉన్నారు. మీరేమైనా మీ అనుభవంతో అకాడమిక్ డిస్కషన్ నాలెడ్జ్ పార్ట్నర్గా మీరేమన్నా కూడా చెప్పండి. స్టడీ చేశారనుకుంటా మీరు,
నమస్కారం అండి. నేను ఐఐటి తిరుపతి డైరెక్టర్ సత్యనారాయణ మాట్లాడుతున్నానండి.
చెప్పండి సత్యనారాయణ గారు.
Yeah, so it's very impressive అండి. I'm going through the presentation. So with regarding to this RTGS and disaster modeling, IIT తిరుపతిలో we have this technology innovation hub on positioning and precision technologies, basically geospatial. So we will be glad to support the initiatives using this technology innovation hub, which is comes under DST. This is National Mission on Interdisciplinary Cyber Physical Systems. Now, I way back in 2002-3 period, అప్పుడు కంబైన్డ్ స్టేట్లో మీరు you had initiated a decision support system for disaster management after we had the tidal wave and other things. After I was from IIT Madras, I was involved in that project as modeling the damages due to disasters. We have come a long way since then. Those days, there was a lot of constraints on how we do modeling, flood modeling or damage modeling and all that, because there was a lot of restriction on how we use geospatial data. We could only use 3 meters vertical and 1 meter horizontal granularity data as per the law. But luckily, on December 2022 లో we have the new geospatial policy that has been launched, where they have freed up all the data. So we can build much better models compared to the previous days. So to bring the awareness across the country on how this freeing up of this new policy, how it helps in better modeling and action taking and all that, they created an agency called GDPDC, which is Geospatial Data Promotion Committee, and where they are identified 5 districts across India to show how this new policy will bring about big change from economic, social perspective. And this is called Operation Dronagiri. And IIT Tirupati was given the responsibility of coordinating this Operation Dronagiri. So they have identified 5 districts across India to demonstrate this, the effect of this policy change. And in Andhra Pradesh, Vijayanagaram district was chosen, and IIT Tirupati was put in charge of that. So we are working with the administration there. ముందు కలెక్టర్ గారు అంబేద్కర్ గారు ఉండేవారు. I think there's a change in the collector. And we have taken 3, అలాగే IIM Calcutta is doing in Assam, IIT Kanpur in Uttar Pradesh, IIT Bombay in Maharashtra, and so on. And we have taken 3 verticals there to demonstrate this. One is in the area of agriculture, second is in the area of transport and logistics, and the third one is livelihoods, including livelihoods mapping and all that. So we are driving this initiative, and once in this district, we have onboarded about 20, 25 companies and startups to implement this. And once we demonstrate this, we would like to expand it to other departments, working with the real-time governance group in the government there. So, and regarding this recent cyclone, Bhaskar Katamaneni Garu and Alaparthi Garu had got in touch with us regarding documenting how effectively this was managed and identify what improvements to be made, and also extracting the data for improving the models in future whenever such incidents happen. So we will take this up and we will work with the various departments and take this forward. Thank you.
Satyanarayana గారు, ఇప్పుడు మీరు చెప్పిన దానిపైన ఇది ఒక్క ఇష్యూనే కాకుండా ఐఐటీస్ దగ్గర మీకుండే నాలెడ్జ్ని ఇప్పటిప్పుడు కొంత అప్లికేషన్కి వస్తున్నాం.
Yeah.
That is a good thing. నేనేమంటానంటే గవర్నమెంట్స్ అండ్ అకాడమిక్ ఇన్స్టిట్యూషన్స్ కలిసి పనిచేస్తే మీ నాలెడ్జ్ని కానీ, అదే మరి ఇప్పుడు ఆర్టీజీఎస్ చేసే కార్యక్రమాల్ని లాస్ట్ మైల్ వరకు అవేర్నెస్ సెన్సిటైజ్ చేయడం, అది కూడా మీరు కొంత కోఆర్డినేట్ చేయగలిగితే it will go a long way. Now it is a new concept. We are able to handle very well recent floods.
Yeah.
We want to institutionalize it.
Right.
ఇంకా మిస్సింగ్ లింక్స్ ఉంటే అవన్నీ కరెక్ట్ చేస్తాం. వాల్యూ అడిషన్ ఉంటే will bring it. దాన్ని లాజికల్గా తీసుకుపోదాం. మీరు కూడా వర్కౌట్ చేయండి. Not only ఆ ఆస్పెక్టే కాకుండా all aspects what we are doing by using technology. We told you aware ఎట్లా వాడుతున్నాం. అవేర్ ద్వారా including drones, satellite and also CCTV cameras, sensors, లేకపోతే IoTs, everything which are all possible we are using. అది రియల్ టైమ్ డేటా 42 పారామీటర్స్ తెప్పిస్తున్నాం. ఇంకా ఏమైనా మిస్ అయితే we want to get it. And ఏఐని we want to use it very effectively.
You want to talk about AI public?
మీకు కూడా ఏదైనా ఐడియాస్ ఉంటే మీరు అకాడమిక్గా కూడా మీరు కూడా నాలెడ్జ్ని తీసుకురావాలి.
So,
బయట ఎక్కడన్నా ఉన్నా మీరు టచ్లో ఉంటారు కాబట్టి అలాంటి నాలెడ్జ్ని మీరు ప్రొవైడ్ చేసే పరిస్థితి రావాలి.
one of my colleagues, Arun Tangirala Garu, he's been working at APCFSS to use data, and we're also AI for public good. We are initiating some initiatives along with them. Tappakuda, we'll take up all these things, sir.
Yeah, work out చేద్దాం. మీరు కూడా కొంచెం అసోసియేట్ అయ్యి ఏం చేయాలి చేద్దాం.
Sure.
Then ISB is online.
Yes, sir. Sir, good evening, sir.
Tell me, brother.
We are from ISB. Actually, Dean Madan is traveling. He is in Mumbai. So, in fact, we had noted about the points and we'll definitely come back to you with our inputs and thoughts very shortly, sir.
Okay, thank you.